Telangana అసెంబ్లీలో ఎమ్మెల్యే Danam Nagender గరం గరమయ్యారు. తనకు క్యాంప్ ఆఫీస్ కోసం స్థలం కేటాయించాలని కోరారు. అధికారులపై
మేము అడిగిన క్యాంప్ ఆఫీస్ గురించి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర సమాచారం ఉండదు, జిహెచ్ఎంసీ దగ్గర సమాచారం ఉండదు. మా నియోజకవర్గంలో ఒక ఈద్గా గ్రౌండ్ ఉంది, రోడ్ నంబర్ 10లో ఈద్గా గ్రౌండ్ ఉంది అధ్యక్ష. ఆ ఈద్గా గ్రౌండ్లో సిపిడిసిఎల్కి మన ఒక సబ్ స్టేషన్ గురించి ల్యాండ్ అలాట్మెంట్ ఇచ్చారు. సబ్ స్టేషన్కు నేను లోకల్ ఎమ్మెల్యే ఉంటే నా నాలెడ్జ్ లేకుండా నేను ప్రివిలేజ్ నోటీస్ ఇస్తే కూడా యాక్షన్ తీసుకుంటారో లేదో అని చెప్పి మీ చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేటువంటి నాకు నా హక్కు ఉంది కాబట్టి, నా ఫండమెంటల్ రైట్ కాబట్టి నేను చెప్పొచ్చు. కానీ నా ప్రమేయం లేకుండా, నా యొక్క ప్రెజెన్స్ లేకుండా అక్కడ ఫౌండేషన్ వేశారు. నేను పోయి నా రెగ్యులర్ స్టైల్లో పలగొట్టాను పోయి. ఎందుకంటే ఇక నాకు వేరే ఆప్షన్ లేదు కదా సార్. ఆప్షన్ ఉన్నప్పుడు అంటే వేరే తీరు చెప్పొచ్చు. సో మరి మంత్రి గారు ఉన్నారు కాబట్టి, భట్టి గారు ఉన్నారు కన్సర్న్ మినిస్టర్ కాబట్టి వారి నోటీస్ తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. నోట్ అనేది అది రెగ్యులర్ ప్రాక్టీస్ అధ్యక్ష. నోట్ అంటే మాకు తెలుసు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. నోట్ చేసుకుంటామంటాం, బయటికి పోయిన తర్వాత అది డస్ట్బిన్లో వేస్తాం ఆ పేపర్ తీసుకుపోయి. ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ కాబట్టి నేను చేశాను కాబట్టి చెప్తున్నా అధ్యక్ష. నేను వాళ్ళని ఎవరిని బ్లేమ్ చేస్తలేను. ఇప్పుడు నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు ఏం మాట్లాడాలో. అందరికంటే సీనియర్ ఎమ్మెల్యే నేను. 5-6 ఇండ్లు వాళ్ళకి కొంచెం కొంచెం డబ్బులు అప్పు కింద ఇచ్చి అన్ని గుండ్లు ఇండ్లు లాక్కొని 6 ఫ్లోర్లు వేశారు. నేను complaint, zonal commissioner complaint with pictures court ఆర్డర్తో సహా పంపించాను. ఈరోజు వచ్చే ముందు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి, అదేవిధంగా డీసీ గారికి పంపించాను. యాక్షన్ తీసుకుంటలేరు. ఈడబ్ల్యూఎస్ కాలనీ అది పర్మిషన్ ఎలా వచ్చింది? ఇక్కడ కిట్టుకు ఏంటంటే మా దగ్గర ఉన్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ చిన్న చిన్న పేపర్స్ పెట్టుకున్నారు. మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు కన్సర్న్, వారు కన్సర్న్తో. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, వాడే సొంతగా స్క్రీన్ ప్రింటర్ దగ్గరకు పోయి పేపర్ తీసి ఇక్కడ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ ఫోటో తీసి అది సీసీపీకి ఒకటి, ఏసీపీకి ఒకటి పంపిస్తాడు. దీని మీద యాక్షన్ తీసుకోమంటారు. మళ్ళీ వాళ్ళు వాడు కాంప్రమైజ్ అయిపోయి బిల్డింగ్ కట్టేస్తారు. ఇది నడుస్తుంది కాబట్టి దయచేసి మీ సీరియస్ మ్యాటర్స్ కాబట్టి ప్రభుత్వం తీసుకురావాలని బాధ్యత ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. మీరు అదే నోట్ చేసుకుంటారు, రెగ్యులర్గా చెప్తారు కాబట్టి అది మీ ఇష్టం, నేనేం దాన్ని చెప్పలేను. కాబట్టి ఇలాంటి ఎవరైతే సోషల్ మీడియాని మిస్యూజ్ చేసుకొని ఇలాగా అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, ఇది చాలా హైదరాబాద్ సిటీలో చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. బిల్డర్స్ని చేస్తున్నారు, అట్ the same time డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు అయితే వణికిపోతారు వాళ్ళతో.
ఎమ్మెల్యే ఫోన్ చేసినా మినిస్టర్ ఫోన్ చేసినా భయపడడు, కానీ ఆ సోషల్ మీడియా వాడు ఒక ఫోన్ చేస్తే మాత్రం సార్ సార్ నేను యాక్షన్ తీసుకుంటా అంటాడు. ఇద్దరు కూర్చొని లావాదేవీ జరిగిపోతుంది.